భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల ఎనభై రెండు యొక్క వివరణ, సందర్భం మరియు ఉద్దేశ్యం. ఆర్టికల్ రెండు వందల ఎనభై రెండు రాజ్యాంగంలోని పార్ట్ ట్వెల్వ్ కిందకు వస్తుంది. ఇది ఆర్థికం, ఆస్తి, కాంట్రాక్టులు మరియు వ్యాజ్యాలతో వ్యవహరిస్తుంది. ప్రత్యేకంగా ఇది చాప్టర్ ఒకటి ఫైనాన్స్ కిందకు వస్తుంది. ఇది యూనియన్ మరియు రాష్ట్రాల మధ్య ఆర్థిక విషయాలకు సంబంధించిన నిబంధనలను నిర్దేశిస్తుంది. ఆర్టికల్ రెండు వందల ఎనభై రెండు యొక్క అర్థం. ఈ ఆర్టికల్ యూనియన్ మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండింటినీ వాటి సాధారణ శాసనసభ అధికార పరిధిలోకి రాకపోయినా ఏదైనా ప్రజా ప్రయోజనం కోసం గ్రాంట్లు, ఆర్థిక సహాయం అందించడానికి అనుమతిస్తుంది. సాధారణంగా యూనియన్ మరియు రాష్ట్రాల ఆర్థిక వ్యయాలు వాటి సంబంధిత శాసనసభ అధికారాల ద్వారా యూనియన్ జాబితా, రాష్ట్ర జాబితా మరియు ఉమ్మడి జాబితా మార్గనిర్దేశం చేయబడతాయి. అయితే ఆర్టికల్ రెండు వందల ఎనభై రెండు మినహాయింపును అందిస్తుంది. దీని అర్థం యూనియన్ జాబితా వెలుపల ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వం గ్రాంట్లు ఇవ్వవచ్చు. రాష్ట్ర జాబితా వెలుపల ప్రయోజనాల కోసం ఒక రాష్ట్ర ప్రభుత్వం గ్రాంట్లు ఇవ్వవచ్చు. ఈ గ్రాంట్లు విచక్షణతో కూడినవి, అంటే అవి తప్పనిసరి కాదు, కానీ ప్రభుత్వం వాటిని ప్రజా మంచి కోసం అవసరమని భావించినప్పుడు ఇవ్వబడుతుంది. ప్రాముఖ్యత: ఇది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్థిక సౌలభ్యాన్ని అందిస్తుంది. ఇది కేంద్ర ప్రభుత్వం నేరుగా చట్టాలు చేయలేని రంగాలలో రాష్ట్రాలకు ఆర్థికంగా సహాయం చేయడానికి అనుమతిస్తుంది. ఇది అవసరమైనప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు తమ శాసనసభ పరిధికి వెలుపల కార్యకలాపాలకు మద్దతు ఇవ్వడానికి వీలు కల్పిస్తుంది. ఇది సంక్షేమ పథకాలు, అత్యవసర సహాయం, అభివృద్ధి ప్రాజెక్టులు లేదా ఇతర ప్రభుత్వాలకు సహాయం ప్రోత్సహించడానికి ప్రత్యేకంగా ఉపయోగపడుతుంది. ఉదాహరణ కేసులు: విపత్తు నిర్వహణ రాష్ట్ర జాబితాలోకి వచ్చినప్పటికీ కేంద్ర ప్రభుత్వం వరద ఉపశమనం కోసం రాష్ట్రాలకు ఆర్థిక సహాయం అందిస్తుంది. ఒక రాష్ట్ర ప్రభుత్వం ఉన్నత విద్యను ప్రోత్సహించడానికి ప్రైవేట్ విద్యా సంస్థలకు నిధులు మంజూరు చేస్తుంది. అటువంటి నిధులు దాని శాసన అధికారాలలో స్పష్టంగా లేకపోయినా. కీలక వివరణ: ఆర్టికల్ రెండు వందల ఎనభై రెండు కఠినమైన శాసన సరిహద్దులకు మించి ఆర్థిక గ్రాంట్లను అనుమతించే ఒక ఎనేబుల్ నిబంధనగా పనిచేస్తుంది. అవసరమైనప్పుడు అవసరమైన ప్రజా ప్రయోజనాలకు నిధులు అందేలా చేస్తుంది. అయితే ఈ గ్రాంట్లు విచక్షణతో కూడినవి కాబట్టి అవి ఆర్థిక సహాయం అందించడానికి ప్రభుత్వంపై చట్టపరమైన బాధ్యతను సృష్టించవు.
భారత సంవిధానము భాగము పన్నెండు. విత్తము, ఆస్తి, కాంట్రాక్టులు మరియు దావాలు. అధ్యాయము ఒకటి. విత్తము, వివిధ విత్తీయ నిబంధనలు. ఆర్టికల్ రెండు వందల ఎనభై రెండు. సంఘముచే గాని రాజ్యముచే గాని దాని రెవెన్యూల నుండి భరించబడదగు వ్యయము. ఏదేని సార్వజనిక ప్రయోజనము కొరకు సందర్భానుసారముగా పార్లమెంటుచే లేక రాజ్యశాసన మండలి శాసనములు చేయబడరానప్పటికిని అందుకొరకు సంఘము లేక రాజ్యము ఏవేని అనుదానములను చేయవచ్చును. The Constitution of India. Part twelve. Finance, Property, Contracts and Suits. Chapter one. Finance. Miscellaneous Financial Provisions. Article two hundred eighty-two. Expenditure defrayable by the Union or a state out of its revenues. The Union or a state may make any grants for any public purpose, notwithstanding that the purpose is not one with respect to which Parliament or the legislature of the state, as the case may be, may make laws.